అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని పెళ్లి యాభై ఆరవ భాగం. రచయిత గీతాంజలి గారు. ఆకలి తీరిందా అని అడిగి మూతి తుడిచి భుజాన వేసుకుంది భూమి. భూమి బుగ్గల్ని తన బుగ్గలతో నిమిరి చేతులు చెంప మీద పెట్టింది పాప. అమ్మో ఎంత ప్రేమో అంటూ ముద్దు చేసి పడుకోబెట్టింది సోఫా మీద. గోడ కానుకొని ఎగాదిగా చూసింది వాళ్ళిద్దరి వైపు. నా వైపు అలా చూస్తున్నావేంటి, నేనేం చేశాను అన్నాడు అర్జున్. మీరు కాదు అని ధను వైపు చూసింది భూమి. తను నా పాప అన్నాడు ధను. అవునా, ఈ ఒక్క రోజులో పిల్లల్ని కనే కాన్సెప్ట్ ఏంటో మాకు చెప్పండి అంది భూమి. I mean adapt చేసుకున్నాను, తనని చూపిద్దామని వచ్చానన్నాడు ధను. కంగ్రాట్స్ అన్నాడు అర్జున్. అడాప్ట్ చేసుకుని తండ్రి అయితే చాలా, పాలు లేకుండా ఊరి మీద తిప్పుతారా అలా? మీరు మాత్రం రోజుకు మూడు సార్లు భోజనం చేస్తారు కానీ ఆ నోరు లేని పసిపిల్లలకు పెట్టరా అని అంది భూమి. అంత సరిగ్గా తెలీదు అని గొనిగాడు ధను. ఆఫీస్ నుండి వస్తూ భూమిని ధనుని మార్చి మార్చి ఆశ్చర్యంగా చూశాడు అమర్. అతని కళ్ళకి తల్లి ముందు తప్పు చేసి దొరికిపోయిన కొడుకులా కనిపిస్తున్నాడు ధను. ఇతను ధనుంజయ్ కదా, ఈయనేంటి ఇక్కడ బుజ్జమ్మ ముందు అలా నించున్నాడు అని ఆలోచిస్తూ లోపలికి వచ్చాడు అమర్. అర్జున్ వైపు చూశాడు. అమర్ అయోమయం మొహం చూసి నవ్వు ఆగలేదు అర్జున్కి. ఆ కాలం మీద దెబ్బలేంటి అని అడిగింది భూమి. పుట్టిన తర్వాత పాలిథిన్ కవర్లు చుట్టి డస్ట్బిన్లో పడేశారంట, చీమలు కుట్టేశాయంట, ట్రీట్మెంట్ చేశాం, దెబ్బలు మానడానికి టైం పడతాయి అని అన్నారు డాక్టర్స్ అన్నాడు ధను. సరే కంగ్రాట్స్, కూర్చొని కాఫీ తీసుకొస్తానని కిచెన్లోకి వెళ్ళి తీసుకొచ్చింది అమర్కి ధనుకి. భూమి వాళ్ళ మామయ్య అని పరిచయం చేశాడు అర్జున్ ధనుకి. తెలుసు అమర్నాథ్ గారు అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు ధను. మీకు బుజ్జమ్మకి I mean భూమికి ఇంత చనువెలా అన్నాడు అమర్. అబ్బో అదో పెద్ద కథ, ఇప్పుడు మొదలైతే నీ పెళ్ళై షష్టి పూర్తి కూడా పూర్తయిపోతుంది. కానీ మొత్తానికి ఆయన అర్జున్ గారికి ఫ్రెండ్, అది గుర్తుపెట్టుకో చాలు అంది భూమి. అంతలోనే పాప కాలు కదిలిస్తూ ఆడుతూ ఉంటే లేపి భుజాన వేసుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడించింది భూమి. అమర్ ధను మాట్లాడుకుంటూ ఉంటే అర్జున్ గారు అని గారంగా పిలిచింది. హా నాకు పాప కావాలి చిన్నగా అడిగింది. హా ఎప్పుడో కాదు ఇప్పుడే అంది భూమి గారంగా. సంవత్సరం వరకు కుదరదు సీరియస్గా చెప్పేశాడు. అలా ఎలా, నాకు అర్జెంటుగా పిల్లలతో ఆడుకోవాలని అనిపిస్తోంది కదా, ఆ పాప కూడా నా దగ్గర ఎంత హాయిగా ఉందో చూశారు కదా గోముగా అడిగింది. సరే అడాప్ట్ చేసుకుందామన్నాడు అర్జున్. అడాప్ట్ చేసుకుంటే నేను మనకి పుట్టబోయే పిల్లల్ని ఈ పాపని సమానంగా చూడనేమో అంది భూమి. అలాంటిదేమీ జరగదు, జరిగితే అబ్బా అయితే ఏం చేద్దామంటావు? ఈ పాపని కొన్ని రోజులు మన దగ్గర ఉంచుకుందామా? చంపుతా, తను పెంచుకుంటుంటే మనం అడిగితే ఏం బాగుంటుంది అన్నాడు అర్జున్. సరే మామయ్య పెళ్ళవ్వగానే మనం పిల్లల కోసం ప్లాన్ చేసుకుందాం, అస్సలు లేట్ చేయొద్దు అంది భూమి. చంపుతున్నావు కదా రాక్షసి అని బుగ్గలు లాగి, నీకంటే ఉంది నాకే ఎక్కువ, మన పిల్లలతో ఆడుకోవాలని, మన ఫ్యామిలీ పిక్చర్ చూడాలని, కాలం కలిసి రావట్లేదు అన్నాడు అర్జున్. కాలం కలిసి రాకపోవడం ఏం లేదు, చెప్పాను కదా అదే ప్లాన్, ఓకేనా అంది భూమి. హా సరే అని భూమి తల నిమిరి మనకి ఆడపిల్ల పుడితే బావుండు అన్నాడు అర్జున్. వాళ్ళ మాటలు చాలా లీలగా వినిపిస్తున్నాయి ధనుకి. అర్జున్ గారు అని పిలిచాడు ధను. హా చెప్పండి ధనుంజయ్ అన్నాడు అర్జున్. పాప పడుకుంది కదా, నేను రేపు వచ్చి తీసుకొని వెళ్తాను, ఉంచండి అన్నాడు ధను. కావాలని కోరుకున్న అదృష్టం కాళ్ళ వరకు వచ్చేసరికి చిన్న నవ్వుతో అంగీకరించారు ఇద్దరు. సరే నేను వెళ్ళొస్తా అని లేచాడు ధనుంజయ్. అతనికి మాత్రం ఇష్టమా వెళ్ళాలని కాళ్ళు ముందుకి పడటం లేదు. అతను ఏమాత్రం బయటపడినా మళ్ళీ వెంటనే వాళ్ళు ఒప్పుకోరు. భూమి అర్జున్ వాళ్ళకి తాత్కాలిక ఉపశమనం కోసమే కదా ఇంత చేస్తోందని ఆలోచిస్తూ మొండిగా వెళ్ళిపోయాడు బయటికి. అతని వెనకే పాపనెత్తుకొని పరిగెత్తుకుంటూ వచ్చింది భూమి. ఏమిటో కళ్ళలో నీళ్లు తిరిగిపోతున్నాయి ధనుకి. పాపని వదలాలని అంటే రక్త సంబంధం మించిన బంధం కదా ఇది, కనీసం చూసుకుని బయలుదేరాల్సిందేమో అని ఆలోచిస్తూ కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు ధను. కార్ లైట్ వెలుతురులో కనిపించింది భూమి. ఏమైంది అని కంగారుగా దిగాడు ధను. మీకిష్టం బాధగా ఉంది కదా అంది భూమి. లేదన్నట్టు తలూపి వెళ్తాను అన్నాడు ధను. ఆగండి అని ధనుని ఆపి, నాకు మీ కళ్ళల్లో బాధ కనిపిస్తోంది, మీరు పాపను తీసుకొని వెళ్ళండి అని ఇచ్చేసి డిన్నర్ చేసి వెళ్దురు గాని రండి అని అంది భూమి. లేదు ఉంచండి అన్నాడు ధను. రోజు సాయంత్రం ఈ టైంకి తీసుకొని రండి, కాసేపు ఆడుకుంటాను, తెచ్చినందుకు మీకు డిన్నర్ పెడతాను అని నవ్వింది భూమి. Thank you అని మనస్ఫూర్తిగా చెప్పాడు ధను ఆమెకు. అతని ఆలోచనలకి భిన్నంగా ఉంటుంది ఎప్పుడూ కూడా భూమి. కానీ అదేంటో ఆ భిన్నత్వం కూడా భలే నచ్చుతుంది అతనికి, ముద్దుగా అనిపిస్తుంది. మేం తినేశాం అని మీరు ఏమీ అనుకోకండి, నేను రోజు ఉపవాసం ఉంటున్నాను కదా, అందుకే సాయంత్రం ఎర్లీగా తినేస్తున్నాను. రేపటి నుంచి మీరు అదే టైంకి వచ్చేయండి, అందరం కలిసి ఒకేసారి తినేద్దామని అమర్కి ధనుకి వడ్డిస్తూ చెప్పింది భూమి. అర్జున్ ముక్కు మీద ముద్దు పెట్టి పాప నవ్వుతూ ఉంటే చాలా ముచ్చటగా అనిపించి ఫోటోలు తీసింది భూమి. ఇంతకీ ఏం పేరు పెట్టాలని అనుకుంటున్నారు అంది భూమి. ఇంకా అంత దూరం ఆలోచించలేదు అన్నాడు ధనుంజయ్. మీరే పేరైనా పెట్టుకోండి, శ్రేష్ఠ అనే పేరు మాత్రం మాది, ఆ పేరు మా కూతురికే అంది భూమి. ఆ మాట వినగానే అందరూ ఒకేసారి నవ్వేశారు. వెళ్ళొస్తా, రేపు మళ్ళీ ఈవినింగ్ తీసుకొని వస్తాను అని బయటకు నడిచాడు ధను. రేపటి నుండి మీకు కొంచెం కారం వేస్తానులేండి, మీకు సరిపడినట్టు లేదు అని నవ్వింది భూమి. వాళ్ళు వెళ్ళగానే లోపలికి వెళ్ళి బెడ్ మీద వాలి సీలింగ్ వైపే చూస్తూ అర్జున్ వైపు తిరిగి, మీకు బాధగా అనిపించిందా అంది భూమి. దేనికి అని అడిగాడు తల నిమురుతూ. ఏమో, పాప వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా అనిపించింది అంది భూమి. ఆ పాప మన పాప కాదు, నువ్వు ఇలా బాధపడితే తను సాయంత్రం ఆడుకోవడానికి కూడా తీసుకొని రాడు, ఆ కొద్దిపాటి సంతోషం కూడా ఉండదు నీకు అన్నాడు అర్జున్. సరేలేండి అని ఆలోచిస్తూ పక్కకి ఒత్తిగిల్లి పడుకుంది భూమి. భూమిని వెనక నుండి హత్తుకుని, చంపకే రాక్షసి, చెప్పాను కదా మీ మామయ్య పెళ్ళయ్యాక మనం ఫ్యామిలీ ప్లానింగ్లోకి వద్దామని అన్నాడు అర్జున్. గుడ్ బాయ్ అని అంటూ అతని మీసం లాగి బుగ్గన ముద్దిచ్చింది. తనను దగ్గరగా తీసుకొని, రోజూ నీ కోసం ఇంత దూరం వస్తున్నా కనీసం కంపెన్సేషన్ కూడా లేదు, ఒక హగ్గు లేదు, ఒక కిస్సు లేదు, అన్నీ గమనిస్తున్నా, మీ మామయ్య పెళ్ళవని చంపుతా అని నడుము మీద నొక్కాడు చిన్నగా. ఆవ్ అని చిన్నగా నవ్వుతూ, కోపమే నేనేం చేశాను, అయినా విరహం తర్వాత సరసం బాగుంటుందండి శ్రీవారు అంది భూమి. వీటికి ఏం తక్కువ లేదని గొనిగాడు. ఏమండోయ్?
నన్ను షాపింగ్కి ఎప్పుడు తీసుకొని వెళ్తున్నారు అంది భూమి. ఆ వెళ్దాం, నేను తీసుకోవాలన్నాడు అర్జున్. హే, నేను మీరు ఒకరోజు షాపింగ్ చేయొద్దు, మీరు నన్ను కంగారు పెడతారు, మీరు వచ్చి కూర్చోండి, నేను కొనుక్కుంటాను, మీకోసం నేను షాపింగ్కి వస్తా, మీరు ఎలానో పావుగంటలో తీసేసుకుంటారు కదా అంది భూమి. సరే. రోజులు గడుస్తూ పెళ్లికి దగ్గరవుతూ ఉంటే రోజు ఇంటికి రావడం వల్ల ఒక పక్క ధనుకి, రోహన్కి, శృతికి కూడా భూమితో వాళ్ళ ఫ్యామిలీతో చనువు పెరిగి మొత్తానికి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయారు ఇద్దరు. పేరేం పెట్టాలా అని తీవ్రంగా ఆలోచించి భూమి పేరు నుండి అభిని, వాళ్ళ అమ్మ జ్ఞానాంబిక పేరు నుండి జ్ఞానని తీసి అభిజ్ఞగా పేరు పెట్టాడు ధను. భూమిని ట్రీట్మెంట్ కోసం అమెరికా తీసుకొని వెళ్లారని, భూమి ఒకరితే అక్కడ ఉందని సందీప్ని, రాజ్నాథంని ఫేక్ డీటెయిల్స్తో, ఎడిటెడ్ ఫొటోస్తో నమ్మించి వాళ్ళ డబ్బుతో అమెరికా ట్రిప్ వేశారు గూండా సోదరులు. అమెరికాలోనే ఉన్నారని వాళ్ళకి కన్ఫర్మ్ చేసి ఇండియా వచ్చిన తర్వాత వాళ్ళని చంపేస్తా అని మత్లాబు చేశాడు ధను. అర్జున్ ఇంటి వైపు చూసే ధైర్యం, అవకాశం రెండూ లేక ఆఫీస్ దగ్గర నిఘా పెట్టినా ఎప్పుడూ భూమి కనిపించలేదు. అమర్ ఇంటి ముందు ఒక రెండు మూడు సార్లు తిరగడానికి ప్రయత్నించినా అమర్ తప్పించి ఎవరూ కనిపించలేదు వాళ్ళకి. నిజంగానే భూమి అమెరికాలో ఉందేమో అని ఫిక్స్ అయిపోయారు వీళ్ళు కూడా. పెళ్లికి ఐదు రోజుల ముందే అందరూ స్టార్ట్ అయ్యారు. కర్ణాటక నుండి వాళ్ళ చుట్టాలందరికీ ప్రైవేట్ ఫ్లైట్స్లో భీమవరం తీసుకొచ్చారు రాఘవన్. అర్జున్ వాళ్ళు ఎప్పుడైనా వచ్చినా కారులోనే రావడంతో ఒక్కసారిగా ఆగిన హెలికాప్టర్లను బయటకు వచ్చి మరీ చూస్తున్నారు ఊర్లో అందరూ. అందరినీ welcome చేసి వాళ్ళ కోసం రెడీ చేయించిన ఇంటికి తీసుకుని వెళ్లారు వైశాలి, ప్రతాప్ గార్లు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటకలోని ప్రముఖులు, దిగ్గజాలు అందరూ ఆ వివాహ వేడుకల్లో పాల్గొంటున్నారని తెలిసి మీడియా ఎగబడితే మీడియాకి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకి విడిది ఇల్లు, భోజనాలు అరేంజ్ చేయించారు వాళ్ళు. Welcome డ్రింక్గా అందించిన రాజమండ్రి స్పెషల్ రోజ్ మిల్క్తో మొదలు పెట్టుకొని స్ప్రైట్ కాస్త దేశాలు ఖండాలు దాటి వెళ్తూ ఉంటే welcome lunch ఏ బ పెళ్లి భోజనంలా పెట్టారు అని కాంప్లిమెంట్ చేశారు రాఘవన్ ఫ్యామిలీ. విదేశాల నుండి వచ్చిన బిజినెస్ ఫ్రెండ్స్ అందరినీ చుట్టుపక్కల ఉండే చారిత్రాత్మక ప్రదేశాలకి తిప్పే ప్లాన్ వేసి అందరినీ పంపించారు. భీమవరం నుండి అదే రోజు సాయంత్రానికి చేరుకున్నారు అర్జున్, భూమి, అమర్, కార్తీక్, ధను అండ్ ఫ్యామిలీ. కారులో వస్తున్నప్పుడే ఈవెంట్ ఆర్గనైజర్ సెండ్ చేసిన మినిట్స్ని చూస్తూ మీ చుట్టాలందరికీ కార్డ్స్ వేశారా అన్నాడు అర్జున్. హా, అందరికీ వేశాను, మా బాబాయ్కి మామయ్యకి తప్పించన్నాడు అమర్. ఏ ఎందుకు వాళ్ళకి వేయలేకపోయావా అన్నాడు అర్జున్. I mean వాళ్ళు వస్తే ధనుంజయ్ వాళ్ళని చూస్తాడు కదా అన్నాడు అమర్. చూడని అమర్, మనం ఇప్పటికీ కూడా డైరెక్ట్ ఆధారాలు సబ్మిట్ చేయకపోతే కేసు కొట్టేస్తారని I wink చేశాడు అర్జున్. అర్థం కాలేదు అర్జున్ గారు నాకు అని బిక్కమొహం వేసింది భూమి. అర్థం కాదు, కాకూడదు అని నవ్వాడు అమర్. నేను ధనుని అడుగుతా, అయినా మీ ఇద్దరు ఇంత ఫ్రెండ్స్ ఎలా అయ్యారు బుజ్జమ్మ, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదన్నాడు అమర్. అర్థం కాదు కాకూడదు అని తన డైలాగ్ తనకే అప్పచెప్పి ఎలాగిచ్చా అంది అర్జున్తో. ఉప్చ్ తోప్ అన్నాడు అర్జున్. అట్లుంటాది మరి నాతోని అని కళ్ళెగరేసి పక్క కారులో వస్తున్న కార్తిక్ని జానుని చూసి ముసిముసిగా నవ్వుకుంది భూమి. అమ్మమ్మ అన్నాడు అర్జున్. ఏంటి అన్నాడు అమర్. తననే అమ్మమ్మలా బిహేవ్ చేస్తున్నావు అంటున్నాడని అర్థమై పిచ్చి ఉక్రోషంగా చూస్తూ ప అనుకుంది భూమి. అయితే వాళ్ళకి పంపించే నా కార్డ్స్ అన్నాడు అమర్. నేను నా అసిస్టెంట్కి చెప్తాను, వాళ్ళ అడ్రస్ నాకు షేర్ చేయి అమర్ అన్నాడు అర్జున్. డన్. వీళ్ళు ఇంటివైపు దగ్గర దిగేసరికి ఈవెంట్ వాళ్ళు వచ్చి లగేజ్ తీసుకెళ్తుంటే బయటే నుంచొని మనవడి కోసం ఎదురు చూస్తున్నారు అర్జున్ వాళ్ళ నానమ్మ. హాయ్ నాని అన్నాడు అర్జున్. ఎలా ఉన్నావు కన్నా అని అడిగి భూమి వైపు చూసేసరికి అలకగా చూస్తోంది వాళ్ళ వైపు. నీకేమైందే కన్నయ్య పెళ్ళాం, మొహం అలా పెట్టావు అని నవ్వుతూ అడిగేసరికి నన్ను పలకరించకుండా ఆయన్ని పలకరిస్తారేం, నేనంటే లెక్కే లేదు మీకు అంది భూమి. హా అవును అని భూమి బుగ్గల్లాగి అందరినీ పలకరించి జాగ్రత్తగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి రండి, భోజనాలు చేస్తూ మిగతా విషయాలు అవి మాట్లాడుకుందాం అని అన్నారు ఆవిడ. అందరూ వెళ్తూ ఉంటే భూమి చెయ్యి పట్టుకొని వెనక్కి ఆపేసి నువ్వు వెళ్ళు కన్నా, నీ పెళ్ళాంతో పనుంది నాకు అని అనగానే కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూసింది భూమి. సరేనని తలూపి వెళ్ళిపోయాడు అర్జున్. ఏమైందే నేనంటే లెక్కలేదు అన్నారుగా అని భూమి మూతి ముడిచింది. మా ఆయనకి నేనంటే ఇష్టం లేదు, నేను విడాకులు ఇచ్చేస్తాను ఏడ్చావుగా. ఆ రోజు నువ్వు హాస్పిటల్లో వారం రోజులు సోయి లేకుండా పడుంటే నీ కోసం తిండి గింజలు కూడా లేకుండా అలానే కూర్చున్నాడు నా మనవడు. అలాంటిది వాడికి నువ్వంటే ప్రేమ లేదంటావు? లేదమ్మమ్మ, మా ఆయనకి నాకు ఇప్పుడు అంతా బాగానే ఉంది, మేమిద్దరం బాగున్నామని ఇక్కడ నుండి వెళ్ళాక నాకు కనీసం ఫోన్ చేశావా? ఇప్పుడే తెలిసింది ఎవరికి ఎవరంటే లెక్కో అంది మూతి తిప్పేసరికి ఆశ్చర్యంగా చూసింది భూమి. అయ్యో అని తల కొట్టుకొని అనుకున్నా మీరిలా అనుకుంటారని. మీకు ఫోన్ లేదు, ఈ కథంతా చెప్పాలంటే మినిమం నాలుగు గంటలు పడుతుంది. వేరొకరి ఫోన్తో ఇంత కథ చెప్తే ఎంత వరస్ట్గా ఉంటుంది. ఆ రోజు మీరు హాస్పిటల్కి వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు మాట్లాడబోతూ ఉంటే అన్నీ తర్వాత మాట్లాడుకుందాం అని ఆపేసింది మీరు కాదు. సరే ఎలాగో ఇక్కడికి వస్తున్నాం కదా, వచ్చాక చెప్దాంలే అనుకున్నా. ఇక మీదట ఇలాంటి ఇబ్బందులు అవి లేకుండా ఉండకూడదని తీవ్రంగా ఆలోచించి అందుకే మీకోసం ఒక గిఫ్ట్ తీసుకున్నాను అని అంది భూమి. ఫోన్ తీసుకొచ్చావా మా కోసం అని నవ్వుతూ అన్నారావిడ. హా ఎలా తెలిసిపోయింది మీకు అని అంది భూమి. సర్లే ఫోన్ను తెలుగులో ఏమంటారో కనుక్కొని అది చెప్పి మీ తాతయ్య చేతిలో దీన్ని ఉంచు సరేనా అని నవ్వి వెళ్ళు స్నానం చేసి భోజనానికి రండి అన్నారు. హా సరే అని రూమ్లోకి వెళ్ళి అర్జున్ గారు అంది. హా ఫోను తెలుగులో ఏమంటారు? అది తెలుగేకా? అది తెలుగు కాదు అర్జున్ గారు అంది భూమి. ఏమో నాకు తెలీదు. మీకే తెలియకపోతే ఇంకెవరికి తెలుస్తుంది భూమి. నేనేమైనా వికీపీడియానా లేదంటే చాట్ జీపీటీనా నాకు అన్నీ తెలియడానికి అని నవ్వాడు చిన్నగా. హా చాట్ జీపీటీనే అడుగుతా అని ఫోన్ తీసుకొని కెలికి చరవాణని చూపిస్తోంది అంది భూమి. ఓ సరే నేను ఫ్రెష్ అయి వస్తా అని బట్టలు మార్చుకొని తన బ్యాగ్ నుండి ఫోన్ తీసి పట్టుకొని కిందకి పరిగెత్తింది భూమి. ఏయ్ బుచ్చి ఎక్కడికి అని అరుస్తున్న అర్జున్ అరుపులు వృధా ప్రయాస కాగా డైరెక్ట్గా వెళ్ళి తాతగారి రూమ్ బయట నుంచొని తల లోపలికి పెట్టి చూసింది. ఆ రామ్మ మనవరాలా అని అన్నారు లోపల నుంచే నుండి ఆయన. హా అంటూ లోపలికి వెళ్ళి బావున్నారా తాతయ్య గారు అని అంది భూమి. శుభ్రంగా ఉన్నాను, ఇంతకీ నీ సంగతేంటి?
ఆరోగ్యం కుదుటపడిందా లేదా అని అన్నారాయన. హా పడింది. అమ్మమ్మ ఎక్కడ ఉంది తాతయ్య? అని అంది భూమి. అమ్మమ్మ బయటున్నట్టుంది అని చూసేసరికి అప్పుడే లోపలికి వస్తూ, ఏమోయ్ కన్నయ్య పెళ్ళాం, దారి తప్పి మా గదికొచ్చినట్టున్నావే? సోఫాలో తాతయ్య పక్కనే కూర్చుంటూ అన్నారు ఆవిడ. కథ ఇంకా ఉంది. మొత్తానికి వైష్ణవి అమర్, కార్తీక్ జానుల పెళ్ళి దగ్గర పడింది. మరి ఇదే అదునుగా భావించి ఎలాగైనా సందీప్ రాజనాథంలని కోర్టులో దోషులుగా నిరూపించాలని చూస్తున్నారు అర్జున్ అమర్లు. మరి వాళ్ళు అనుకున్నట్టుగానే ప్లాన్ సక్సెస్ అవుతుందా, లేక వీళ్ళు అనుకున్న దానికి రివర్స్గా సందీప్ రాజనాథంలు ఏమైనా చేయబోతున్నారా? మరి ధను కూడా అర్జున్ వాళ్ళ మనిషే అని వాళ్ళకి తెలిస్తే భూమి ప్రాణానికి ప్రమాదం కదా. మరి అర్జున్ ఏం చేయనున్నాడు? భూమికి తన ప్రాణానికి కంచుకోటలా మారనున్నాడా? సందీప్ రాజనాథంలా ఆట కట్టించనున్నాడా లేదా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.